అలాగే చేయించుకుని సంబరం చేయించుకోవాలి. మీ అప్పచెల్లి అందరూ
ఇంతవరకు నా చెల్లెలి మహిమ లేదని వదిలేశారు, అవునా లేదా?
వదిలేశారు వదిలేశారు.
ఈనాడికి నా చెల్లెలు కొళ్ళు నెరవేర్చింది కాదా? అర్థమైందా లేదా?
అర్థమైందమ్మా, అర్థమైంది. ఇక్కడి నుంచి ఎంత చేయించుకుంది కానీ మీ అప్పలు చెల్లి అందరూ ఏకమయ్యి సంతాపడి
మేము ఏడుగురు అప్ప చెల్లును బతులారా మేము. నేను పేరమ్మ గర్భాన్ని పేరుగా చీపుట్టు అర్థం అవుతుందా దాసులారా మీకు?
అర్థమవుతుందమ్మా, అర్థమవుతుంది.
నా చెల్లెలికి నోరు లేదని మీరు వదిలేసారు.
వదిలేలేదమ్మా, అలాగ అనుకుంటున్నాం.
ఎంత ఎంతటి వరకు అయ్యిందో మీకు?
అలాగే.
ఒలు పతి నట్టెంటాని ఆడాబడుసుల తోటు ఆనందం తెచ్చేను, అర్థమవుతుందో?
అర్థమైందమ్మా, అర్థమైంది.
నేను ఏటా ఏటా మీకు ఏటలతో నేను
అలాగే చేయించుకుంది కానీ
నేను సాగించుకొస్తాను బతులారా నేను. అర్థము అవుతుందా దాసులారా మీకు?
అర్థమవుతుందమ్మా, అర్థమవుతుంది, అర్థమవుతుంది.
ఒక నోరు గల్లా తల్లిని మీ పేరు గల్లా తల్లును
అలాగే అమ్మా, అలాగే.
ఎవరంబు అవుతుందా దాసులారా మీకు? ఒక నా ఒక్క తమ్ముడు నామం పలకండు మీరు.
అంటారేంటి?
గోయిందా?
ఆనందం ఆనందం ఆ తమ్ముడు.
ఏటేటా సాగించానే ఇంతటితో సమాప్తం అయిపోలేదు. అర్థమవుతుందా లేదా? నమ్మునోని కల్లా నేను నమ్మకాలు నిచ్చాను, నేను కొలిసినోని కల్లా నేను కొలవేర్చుకొచ్చాను నేను. అర్థమవుతుందా చెల్లెళ్ళు? ఎవరు అవుతుందా తమ్ముళ్ళు? ஒரு లోకాల తెలుగు లోక మాత్రం నేను జగాల తెలుగు జగన మాత్రం నేను ఏటేట నేను కూడాను నా ఒక్క చెల్లెలా దగ్గరికి వచ్చు. ఇంతకింత నేను డెవలప్లో నేను చేయింతనన్నాను, హెచ్చరికలు చేయింతాను, ఆనందం చేయింతాను, నిండు పరుచుకొత్తాను నేను.
అలాగే చేయించుకో,
అమ్మా మాకు సంతోషం పెట్టి మీకు సంతోషం చేసుకుంటే మేము చెయ్యలేమేటమ్మా అని అడుగుతున్నారు.
అలాగే అడుగుతున్నామ్మా.
అవునా లేదా?
అవునమ్మా, అలాగే అడుగుతున్నాం. అలా సంతోషం పెట్టించి చెల్లిని సంతోషం పెట్టించుకో. పెట్టించుకుని నువ్వు ఏటా ఏటా నువ్వు వచ్చి.
మాకు కూడా కొంచెం చెప్తే ఇప్పుడు మేము చేస్తాం, సరిపోతాం కదా.
చేయించుకుంటే కళ్ళు తెరుచుకుని అందరూ చేస్తారు.
నడుదుండులు తగ్గిస్తాము. ఇప్పుడు వరకు నా చెల్లెలకు నోరు లేదని వదిలేశారు.
లేదు, వదిలేశారు,
చీకటి గదిలో బందీఖానంలో పెట్టేసేసి వదిలేశారు.
అలాగే వదిలేశారు,
అలాగే
అవునా లేదా?
వదిలేశారమ్మా, అలాగే వదిలేశారు.
అలాగేనమ్మా, అలాగే.
ఇంతవరకు జరుగుతుందని కల్లో కూడా ఊహించలేదు.
లేదు, అవును అవును,
అవునా లేదా? ఏట ఏటా కూడా ఇలాగే సాగించుకొస్తాను. ఇంకా ఎక్కువ ఏదందుకు చేస్తాను. ఒక చుట్టుకు ఒక చుట్టు అభివృద్ధిలోకి తీసుకొస్తాను.
అలాగే అమ్మా,
అర్థమవుతుందా లేదా? నా చెల్లెల పేరు నట్టేట కొలువులు తీరి కొలిపించుకొస్తాను నేను.
అలాగే అమ్మా.
అర్థమవుతుందా లేదా?
నాకు కాపాడింది నువ్వా నీ చెల్లెలమ్మా?
ఒరే నా ఒక్క చెల్లులే అర్థం అవలేదేటు, ఒరే నోరు లేదని వదిలేసేరుగా అదేటు, ఒరే పేరు లేదని వదిలేసేరుగా అదేటు, ఒరే పసిపిల్ల కింద వచ్చేను అర్థం అవలేదేటు, ఏ దారికి వెళ్ళినా గళ్ళు గళ్ళు అంటూ ఒరే నా ఒక్క సెల్లులు నట్టింటానొచ్చు.
లేదమ్మా, వదిలేదు, వదిలేదమ్మా, అలాగే చదువుకుంటున్నాం.
అర్థం అవుతుందా దాసరాల నీకు? ఒరే సీరా రైకీలు పెట్టామని కోరిందో అర్థం అయ్యిందా లేదేటో నీకు?
పెట్టాను పెట్టాను.
ఆనందం పెట్టేవని నట్టింటానొచ్చు.
నువ్వు అనుకున్నాను నేను.
అర్థమైందా లేదా?
అర్థమైంది.
ఆనందం పెట్టేవు సీరా జాకెట్లో అని నట్టింటనొచ్చి అడిగిందా లేదా?
అడిగింది, పెట్టనన్నాను అడిగింది, పెట్టించుకుంది కదా అడిగి.
పెట్టించుకుంది ఆ అమ్మ ఎప్పుడు అలా పెట్టించుకుంది. ఆ అమ్మని ఎప్పుడు వదిలేదు, ఆ అమ్మని ఎప్పుడు వదిలేదు.
నువ్వే అనుకున్నాను నేను.
ఇప్పుడు బాగా ఎలుగులోకి వచ్చింది మా మా తల్లి.
ఇంకా చేసుకొస్తాను, మర్చిపోనివ్వను.
ఇంకా చేసుకోమ్మా, ఇంకా చేసుకో, వద్దమ్మా, అర్థమవుతుందమ్మా.
అర్థమవుతుందా లేదా? మాకు పాలు పొంగులుడు పొంగితే మీకెంత అమ్మా చేయడానికని అడిగేవు, అవునా లేదా?
అలాగే అలాగే అవునమ్మా.
నేను చేయించుకొస్తాం, సాగించుకొస్తాం. అర్థమవుతుందా లేదా?
అర్థమవుతుంది.
మేము ఏడుగురు అప్పచెల్లెలిమి ఏకమవేమంటే కనుక మీరు ఎంతటో లేబత్తులారా.
లేదమ్మా, నీ కాళ్ళ పురుగులు అమ్మా, నీ కాళ్ళ పురుగులు,
అర్థమవుతుందా లేదా? నేను చేయించుకొచ్చే మార్గం నాది, చెందించుకొచ్చే మార్గం నాది, నిదర్శన చూపించే మార్గం నాది బత్తులారా.
నీ కాళ్ళు పురుగులు అమ్మా మేము.
అర్థమవుతుందా లేదా?
అర్థమవుతుందమ్మా, అనుకోలేదు.
ఇంతవరకు జరుగుతుందని కల్లో కూడా ఊహించలేదు.
లేదమ్మా, లేదమ్మా.
అవునా లేదా? ఒక చుట్టుకొక చుట్టు అన్ని సమకూర్చుకొచ్చాను. అర్థమవుతుందా లేదా?
అలాగే అమ్మా.
డప్పుడోళ్ళతో ఊరి మీదకి వెళ్ళి ఊరి నుంచి మళ్ళీ వచ్చాము.
వచ్చావు వచ్చావమ్మా.
అర్థమవుతుందా లేదా? ఏటేట
నువ్వు ఏమి చేసినా మంచే, నీ కాలుకే పురుగులు మేము.
అన్నారాధనలు జరుగుతాయని కల్లో కూడా ఊహించలేదు.
లేదు,
అవునా లేదా? అంతకంత డెవలప్ చేసుకొచ్చానా లేదా?
చేసుకొచ్చావు,
లేవివ్వలేనన్న వాళ్ళ చేత అందరితో ఇప్పించానా లేదా?
ఇప్పించావమ్మా.
రప్పించుకొచ్చానా లేదా?
ఇంకా ఉన్నారు, ఇంకా ఉన్నారు అమ్మకి, ఇంకా భోగాటానికి ఇంకా ఉన్నాయి.
మారుతాను, కంగారు పడద్దు. మూర్ఖులు ఉన్నారు, వాళ్ళని కూడా మారుస్తాను.
అది
అర్థమవుతుందా లేదా? వాళ్ళు ముందుకు రారు, చేసి వాళ్ళు చేయనివ్వరు.
ఇంకా బోర్డున్నా చేయించుకుంది ఆ అమ్మ, ఇంకా బోర్డున్నా చేయించుకుంది.
అలా గొడవలు.
నువ్వు కొయ్యాలి అవన్నీ ఇప్పించాము అందరూ ఎట్టేస్తాను. ఇంకా ఇప్పి వాళ్ళు ఉన్నారు.
అంతా నీ సలహా.
అంతా నీ సేవ.
నేను నడిపిస్తాను, నడిపించుకొచ్చి నేను ముందడికి వేస్తాను. అర్థమవుతుందా లేదా? ఏ చేపు కూడా చేసిన చేపు కూడా ఇంకా కళ్ళు మూసుకుని అందరినీ కూడా కొలువు తెరిపించి ఎదురుకి తీసుకొస్తాను.
అలాగమ్మా, అర్థమవుతుందమ్మా.
అర్థమవుతుందా లేదా? ఏమీ భయపడక్కర్లేదు.
మేము భయపడమమ్మా.
నా తమ్ముడు సేవ మటుకు ఏట ఏట మటుకు సాగించడం జరుగుతుంది.
అది అలాగే అమ్మా.
అర్థమవుతుందా లేదా? నేను సాగించుకుంటే బాధ్యత నాది.
అలాగే అలాగమ్మా.
అర్థమవుతుందా లేదా? జై durga! జై durga! జై durga! జై durga!
జై కాళీ! జై కాళీ! జై చండీ! జై చండీ! జై durga!